అందరికీ నమస్తే అండి. నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో ఏంటంటే, మాల్దీవ్స్ వచ్చి వన్ వీక్ అయిందిలే కానీ ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అనేసి మా పిల్లలిద్దరు ఒకటే గొడవ చేస్తున్నారు. పక్క తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉండి కూడా గొడవ చేస్తున్నారు. ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ kides club లోపలికి ఆడుకోవడానికి అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి kides club ఉంటుందన్నమాట. సో ఇక్కడ స్విమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. స్విమ్ చేస్తామంటే స్విమ్మింగ్కి తీసుకొచ్చేసాను. ఇక్కడ స్విమ్ చేసుకోవడానికి కూడా టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. సో పొద్దున్న నైన్ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. ఈవినింగ్ కూడా టూ ఓ క్లాక్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు ఉంటుందన్నమాట. అదిగోండి స్విమ్ సూట్లో ఇద్దరైతే స్విమ్మింగ్ చేసుకుంటున్నారు. ఇదంతా మనకి kides club అనమాట. మనకి ఎంట్రన్స్ లోపలికి వచ్చేయాలి. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఆల్రెడీ నైటే చెప్పారు ఈరోజు వెదర్ కొంచెం బాగుండదు అనేసి. ఎయిటీన్ నుంచి ట్వంటీ వరకు వర్షం అనేసి చిన్న చినుకులు అంటే మబ్బులు స్టార్ట్ అయిపోయాయండి. చిన్న చినుకులు పడుతున్నాయి. పాపం ఎంత బాధపడి వచ్చారు కానీ ఈరోజు వచ్చిన ముహూర్తం అయితే బాగాలేనట్టుంది. వీళ్ళు స్విమ్ చేస్తామనేసి టబ్స్ కూడా తీసు
Deepak and Viharika, be careful when you come out here, okay? Because this is a little bit like this. Be careful, yeah?
ఒకవేళ వర్షం పడినా సరే భయపడే పని ఏం లేదనమాట. ఎమ్మటే ఒక హాఫ్ అన్ అవర్లో వర్షం అయితే తగ్గిపోతుంది. వర్షం పడినప్పుడు మనకి ఇక్కడ లోపల ఉండడానికి అయితే ఇక్కడ ఉందన్నమాట. వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇక్కడ రూమ్స్ అనమాట. ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి లోపల స్టే చేసి మళ్ళీ వర్షం తగ్గాక మనం బయటకు రావచ్చు. పాపం పొద్దున్నే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇదంతా మనకి kids club area అనమాట. ఈ వెయిటింగ్ రూమ్స్ ఎవరైనా ఇవి వచ్చేసి వెయిటింగ్ రూమ్స్ అనమాట. అంటే ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ రూమ్ ఇంకా రెడీ అవ్వలేదు అనుకోండి, ఈ రూమ్స్లో వెయిట్ చేస్తారనమాట. ఒక వన్ టూ అవర్స్ అట్లా ఈ రూమ్లో అలా రెస్ట్ తీసుకొని వెయిట్ చేపిస్తారు. తర్వాత వాళ్ళ రూమ్ రెడీ అయ్యాక వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇలా లోపలికి అయితే kides club లోపలికి వచ్చేయాలి. వర్షం పడేటప్పుడు మనం వేసుకొని వెళ్ళడానికి ఇక్కడ అంబ్రెల్లాస్ కూడా ఉంటాయి. మనం రాగానే మన చెప్పులు అవన్నీ ఇక్కడ తీసేసి ఇంకా ఇటు నుంచి మనం స్విమ్ చేసుకోవాలనుకుంటే స్విమ్మింగ్ పూల్లో దిగిపోవడమే. సో స్విమ్ చేసిన తర్వాత తుడుచుకోవడానికి ఇక్కడ టవల్ కూడా పెట్టేస్తారనమాట. మొత్తం వాటర్ అదంతా బయటకు వచ్చేసిద్ది కదా. సో స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇలా పైకి వచ్చేసి ఇక్కడ తుడుచు తుడిచేసుకొని ఇంకా ఈ టవల్స్ తీసుకొచ్చి ఇక్కడ టబ్ ఉంది కదా, ఈ టబ్లో వేసేయడమే.
ఈ డక్ అయితే మాదే, ఆ జీబ్రా కూడా మాదే, అదిగోండి కనిపిస్తుంది కదా మాదే. ఇది లాస్ట్ ఇయర్ కొనుక్కున్నాం అనమాట. అంటే నార్మల్గా కొనుక్కున్నాము, గాలి నింపాము. తర్వాత మేము వెళ్ళేటప్పుడు గాలి తీసేసి మా ఆయన దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాము. వాళ్ళు వచ్చేటప్పుడు ఇట్లా గాలి నింపుకుంటాము. చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అట్లా చిన్నగా పడితే ప్రాబ్లం లేదులే కానీ నైటే మా ఆయన చెప్పారనమాట, ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు కొంచెం వర్షం ఉంటుంది, బయటకు వచ్చేటప్పుడు చూసుకోండి అనేసి. మనకి ఇదంతా కూడా kides club area అనమాట. ఆ లోపల పిల్లలకి ఆడుకోవడానికి కావాల్సిన టాయ్స్ అవన్నీ ఉంటాయి. అంటే గెస్ట్ పిల్లలు వచ్చేటప్పుడు వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి లోపల మనకి ఇద్దరు ముగ్గురు మనుషులు కూడా ఉంటారనమాట. వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కాకపోతే వాళ్ళ పిల్లలకి బోర్ కొట్టింది అనుకోండి, ఇలా తీసుకొచ్చి కిడ్స్ క్లబ్లో వదిలిపెట్టేస్తారనమాట. సో మనకి లోపల ఆడుకోవడానికి అయితే చాలా టాయ్స్ ఉంటాయి, చాలా యాక్టివిటీస్ ఉంటాయి, చాలా డ్రాయింగ్స్ అనేసి చాలా చేపిస్తారనమాట. అంటే వీక్లో సెవెన్ వీక్లో సెవెన్ డేస్ ఉంటాయి కదా, రోజుకు ఒక యాక్టివిటీ ఉంటుందన్నమాట. Cup cake cup cakes ready చేయడము, డ్రాయింగ్స్ వేయడము, ఏదో ఒకటి అనమాట. పిల్లలతో చాలా యాక్టివిటీస్ అయితే చేపిస్తారు. మా పిల్లలు మా ఆయన ఉన్నారంటే నన్ను అసలు గట్టిగా ఎక్కడ మాట్లాడనివ్వట్లేదు. కొంచెం మీరు ఈ వీడియో చూసేటప్పుడు వాల్యూమ్ పెంచుకొని అయితే చూడండి, ఇక్కడ వాటర్ సౌండ్కి అసలే వినపడట్లేదు. సో ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా టాయ్స్ ఉన్నాయన్నమాట. స్విమ్ చేసేటప్పుడు ఇట్లా పెట్టుకోవడానికి అనమాట. అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్గా దొరుకుతాయి, ఏవి తెచ్చుకునే పని లేదనమాట. మరి చిన్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో మునిగిపోకుండా ఇలా హ్యాండ్స్కి అలా పెట్టేసుకోవడమే. నువ్వేమైనా చిన్న పిల్లవా? ఇక్కడ మనకి చిన్న పిల్లలు స్లైడ్ చేసుకోవడానికి చిన్న వాటర్ స్లైడ్ కూడా ఉంది. మనకి పైనుంచి అలా వాటర్ పడతా ఉంటాయి, పడతా ఉంటే మనం అక్కడ స్లైడ్ చేసుకోవడమే. అదిగోండి అక్కడ కూడా ట్యాప్స్లోంచి వాటర్ అయితే పడతా ఉన్నాయి. నార్మల్గా స్లైడింగ్ చేయాలంటే ఇగోండి ఇక్కడ శాండ్ వేసేసి ఉంది, ఇక్కడ స్లైడింగ్ చేసుకోవడమే. అన్నీ స్మాల్ స్మాల్ టాయ్స్ అనమాట. అంటే మరీ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి కుదిరేటట్టు. సో అది కూడా ఇలా బాల్స్, వాలీబాల్ అట్లా చాలా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. చుట్టూ కూడా అవన్నీ కర్రలు అనమాట. చూసారు కదా, అంత కలర్ఫుల్గా కలర్ వేసి అయితే ఉంది. అయిగోండి అక్కడ మనకి పిల్లలు ఎగరడానికి ట్రాంపోలిన్ కూడా ఉంది. అంటే ఇట్లా జంప్ చేయొచ్చు అనమాట. దాని పేరు ఇప్పటి వరకు నాకు తెలియదు, అంటే మనం ఆడుకునేటప్పుడు అలాంటివి లేవు కదా. సో మా మ్యాంకో గారిని అడిగితే చెప్పాడు ట్రాంపోలిన్ అంట. చిన్న చిన్న పిల్లలు కూడా ఎక్కొచ్చు అనమాట. ఇటు నుంచి ఓపెన్ ఉంది, జిప్ లాక్ చేసి ఉందనమాట. జిప్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి ఎగరొచ్చు అనమాట. చుట్టూ చాలా కలర్ఫుల్గా అయితే మంచిగా కలర్ వేశారు. అమ్ము స్లైడ్ చేయిపో. మా అమ్మ ఇప్పుడు స్లైడ్ అయితే చేస్తుంది. హ్యాండ్స్కి ఎందుకు పెట్టుకున్నా, మునిగిపోతావా ఏంటి? చూసారా అంత రివర్స్లో ఎక్కుతుంది. యాక్చువల్లీ మనకు అటు స్టెప్స్ ఉన్నాయన్నమాట, స్టెప్స్ నుంచి ఎక్కకుండా ఇలా ఎక్కుతుంది.
చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీస్ అయినా సరే ఇక్కడ వచ్చి చక్కగా ఆడుకోవచ్చు అనమాట. అంత బాగుంది. వర్షం గట్టిగా వచ్చేస్తుంది, వర్షం స్టార్ట్ అయిపోయింది కదా, కొద్దిసేపు బయటకు వచ్చేస్తారా? మనకు వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చిన్నగా పడిన వర్షం కూడా కొంచెం వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అర్థం కావట్లేదు స్విమ్మింగ్ పూల్లో ఉండడం వల్ల వర్షం అనేది. వర్షం అయితే కొంచెం స్టార్ట్ అయ్యింది. స్విమ్ చేసుకునేటప్పుడు మనకి ఎండ కొట్టకుండా పైన ఈ కర్టన్స్ కూడా కట్టేశారు. సో మనకి ఇదంతా ఆఫీస్ రూమ్ అనమాట. పిల్లలు వచ్చేటప్పుడు ఇక్కడ కూర్చోడానికి, ఆడుకోవడానికి అక్కడ చిన్న టాయ్స్ ఉన్నాయి. ఇక్కడ తుడుచుకోవడానికి ఇక్కడ టవల్స్ పెట్టారనమాట. అంటే రోజులో ఎంతమంది పిల్లలు వస్తున్నారు, ఎవరెవరు ఆడుకుంటున్నారు అనేసి మొత్తం వీళ్ళ దగ్గర లిస్ట్ ఉండాలన్నమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళ పేర్లు రాసేసుకొని సిగ్నేచర్, పేరెంట్స్తో సిగ్నేచర్ అయితే తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్తున్నాం అనేసి మళ్ళీ ఒకసారి సిగ్నేచర్ అయితే తీసుకుంటారు. ఏ వర్షం ఎక్కువైంది, వచ్చేయండి, బయటకు వచ్చేయండి, వర్షం ఎక్కువైంది, ఇటు వచ్చేసేయండి. మా పిల్లలిద్దరూ ఇప్పుడు బ్రీతింగ్ ఛాలెంజ్ చేస్తున్నారు.
Two, three,
ఎవరు ఎక్కువసేపు ఉంటారో చూడాలి. Come on Snoopy, come on come on come on, లేకవే. మా స్నూపీ ముందు బయటకు వచ్చేసింది. ఏ వద్దులే, అలా చేయకూడదు, నార్మల్గా ఆడుకోండి. అలా చేయకూడదు, నార్మల్గా ఆడుకోండి. బ్రీతింగ్ ఛాలెంజ్లు ఏం వద్దులే కానీ నార్మల్గా ఆడుకోండి. వాటర్లో రన్నింగ్ ఛాలెంజ్, ఎవరు ఫస్ట్ వస్తారో. ఈ వైట్ దాని వరకే ఎవరు ఫస్ట్ వస్తారు? ఆ స్నూపీ ఫస్ట్, విజ్జు ఫస్ట్ పట్టుకుంది.
ఏంటి?
విజ్జునే విన్నర్. ఆ వైట్ దాని వరకే,
ఆ ముందు చెప్పాలి.
అక్కడ వరకే అన్నాగా ఇందాక. పిల్లలు స్విమ్మింగ్ చేసిన తర్వాత స్నానం చేయడానికి ఇదంతా వాషింగ్ ఏరియా అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మనకి పైన షవర్లు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా మనం స్నానం చేసుకోవచ్చు అనమాట. స్విమ్ చేసిన తర్వాత మనం స్నానం చేసుకోవడానికి ఇక్కడ ఏదో కబోర్డ్స్ అంటే టవల్స్ అవి పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఏవో చేస్తున్నట్టున్నారు, ఇంకా వర్క్ అవుతున్నట్టుంది. ఈ సైడ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇటు మనకి ఇవన్నీ వాష్రూమ్స్ అనమాట. వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయండి. అసలు మనకి వాష్రూమ్సా బెడ్రూమ్సా అన్నట్టు అయితే ఉంటాయి. ఇది కూడా వాష్ ఏరియానే. ఇక్కడ మనకి షవర్ జెల్, హ్యాండ్ వాష్ అయితే ఉంటుంది. పక్కన టిష్యూస్ ఉంటాయి. ఇది వాష్ ఏరియా అనమాట. ఇది వాష్రూమ్.
నెక్స్ట్ మనకి ఇది కూడా వాష్ ఏరియానే. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. కింద మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి షవర్ జెల్, హ్యాండ్ వాష్లు అవన్నీ ఉంటాయి. అవన్నీ టిష్యూస్ అనమాట. సో ఇక్కడ అయితే మిర్రర్ ఉంటుంది. ఇక్కడ కూడా షవర్ ఉంది, మనం స్నానం చేసేసుకోవచ్చు. పిల్లలకి మంచిగా స్నానం అయితే చేయించవచ్చు అనమాట. అంటే ఎక్కువ శాతం ఇక్కడ పిల్లలే స్విమ్ చేస్తారు కాబట్టి పిల్లలు చేసుకోవడానికి అనమాట. ఇక్కడైతే ఒక మిర్రర్ ఉంది. చూసారు కదా వాష్ ఏరియా కూడా ఎంత నీట్గా ఉందో. ఇదంతా వాష్ ఏరియా అనమాట. ఇది కూడా వాష్రూము. అంటే జెంట్స్ జెంట్స్ ఇటువైపు జెంట్స్ అనమాట, ఇటువైపు జెంట్స్, ఇటువైపు లేడీస్. ఇక్కడ షవర్ చేసుకోవడానికి ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఉంది. ఇది షవర్ చేసుకోవడానికి. అంటే చిన్నపిల్లలైనా సరే అందరికీ ఒకటే కాకుండా జెంట్స్కి వేరేగా గర్ల్స్కి వేరేగా అన్నట్టు అనమాట. సో ఇది వాష్రూము, ఇది గర్ల్స్ వాష్రూము, ఇది జెంట్స్ వాష్రూము. ఇక్కడ కూడా వాష్ ఏరియా అయితే ఉంది వాష్ చేసుకోవడానికి. భలే నీట్గా ఉంది అసలు, చాలా నీట్గా ఉంచుతారండి. అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అసలు ఎక్కడ కూడా ఇంత మనకి వాష్రూమ్ అన్నట్టే కనిపించదు. ఇక్కడ షవర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట, ఇటు సైడు జెంట్స్కి, ఇటు సైడు గర్ల్స్కి. ఇంక ఇలా మనం బయటకు వచ్చేయడమే. వాష్ ఏరియా చూసారా ఎంత నీట్గా ఉందో. మనం ఇంతసేపు kides club బయటే చూసాము, లోపల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం kides club లోపలికైతే వచ్చేసాము. లోపలికి రాగానే ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. మనకు ఎదురు కనిపించేది మూన్ అనమాట. త్రీ డీలో పెట్టారనుకుంటాను. దగ్గరికి వెళ్ళినంత వరకు కూడా రియల్ మూన్ దగ్గరికి వెళ్తున్నాము అన్నట్లయితే అనిపిస్తుంది. టచ్ చేసినా సరే అలాగ అనిపిస్తుంది, పట్టుకొని ఫోటో దిగినా సరే రియల్ మూన్తో ఫోటో దిగాము అన్నట్లయితే ఉంటుంది. ఆ క్లౌడ్స్ అవన్నీ కూడా నియ నిజంగానే క్లౌడ్స్ మన పక్క నుంచి వెళ్తున్నాయని అన్నట్టు అయితే ఉంది. అంత కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ కూర్చుంటే నిజంగా రియల్ మూన్ దగ్గర కూర్చుందాం అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. క్లౌడ్స్ కూడా చూసారా, మన పక్క నుంచి వెళ్తున్నట్లుంది. పక్కనైతే రాకెట్ ఉంది. ఆ రాకెట్లో పిల్లలకి సంబంధించిన స్టోరీస్ బుక్స్, డ్రాయింగ్ బుక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం సోలార్ సిస్టమ్నే తీసుకొచ్చి ఈ రూమ్లో పెట్టేశారనమాట. అంత కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఎవ్రీ టైం కూడా ఇద్దరు పర్సన్స్ అయితే పిల్లల్ని ఆడించడానికి ఉంటారు. పిల్లలతో డ్రాయింగ్స్ వేయించడం అనేసి, స్టోరీ చెప్పించడము, ఇంకా బ్రాస్లెట్స్ తయారు చేయించడం, కప్ కేక్ డెకరేషను, స్పెషల్గా కూల్ డ్రింక్స్ తయారు చేయడం, ఇలా చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయి. అవన్నీ పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టే చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళినట్లే అనిపిస్తుంది అనమాట. అంత కలర్ఫుల్గా ఉంది. అందుకే పిల్లలైతే చక్కగా ఇక్కడ వచ్చి కూర్చొని ఆడుకుంటారు. వచ్చి వన్ అవర్ అయిందిలే కానీ ఇంకా స్విమ్మింగ్ పూల్లోంచి అయితే బయటికి రావట్లేదు. చాలు పదండి. ఇంకా ఆ బాళ్ళు, ఆ రింగ్స్ అవన్నీ అక్కడ పెట్టేసేయండి. తీసినవన్నీ తీసినవన్నీ పెట్టేయాలి.
Mummy, నాకు బ్యాక్ స్విమ్మింగ్ వచ్చింది.
అవి పెట్టుకోనా?
లేదు, ఆహా, లేదు.
చెయ్యి. బ్యాక్ స్విమ్మింగ్ వచ్చిందంట.
రాదు రాదు కాదు.
అదేంటది?
వస్తాను.
వచ్చేయి.
దిగు, దిగి ఇంక బయటకు వచ్చే, బయటకు వచ్చే. ఏయ్ పద బయటికి. అస్సలు స్విమ్మింగ్ పూల్లో దిగారంటే బయటకు వచ్చే పనే లేదు. పద, అక్కడ టవళ్ళు ఉన్నాయి, అదిగో అక్కడ టవళ్ళు ఉన్నాయి,
నేను అట్లా చేస్తాను అంటే వచ్చినది.
నడవాలి. అమ్మో మా స్విమ్మింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర వన్ అవర్ అయితే దాటింది. మేము వచ్చి వీళ్ళు స్విమ్ చేసి వన్ అవర్ దాటిపోయింది అనమాట. ఇంకా మా స్నూపీ చూసారా, స్విమ్మింగ్ పూల్ నుంచి అయితే బయటికి రావట్లేదు. మా వాడు బయటకు వచ్చేసి టవల్తో తుడుచుకున్నాడు. అమ్మో దీరు పద, మనం వెళ్ళిపోదాం తొందరగా. స్విమ్ చేసిన తర్వాత తుడుచుకోవడానికి టవల్స్ అక్కడ పెట్టారనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండు, వాటర్ కారుతాయి కదా. ఫైవ్ మినిట్స్ అది పెట్టుకో, మళ్ళీ వాటర్లో దిగకూడదు. అలా కట్టుకో. ఒకవేళ మనం డ్రెస్ అది తీసుకొస్తే ఇక్కడ వాష్రూమ్లోకి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలా వెళ్ళకూడదు లోపలికి, లోపలికి వెళ్ళకూడదు అలా. నువ్వు డ్రెస్ తీసుకొస్తే చేంజ్ చేసుకొని వెళ్ళొచ్చు, కానీ అట్లా తడితో లోపలికి వెళ్ళకూడదు. అందుకే నార్మల్ డ్రెస్లో వచ్చి కోసేపు ఆడుకొని, కాకపోతే కోసేపు స్విమ్ చేసుకుంటే అయిపోయేది. ఏంటది? ఆ టవల్ కట్టుకొని రా. చిక్కుకుందా
ఇది తెలుసు. ఇదిగో ఇది నో డైవింగ్
ఏంటి? డైవింగ్ చేయకూడదా?
చెయ్యకూడదు,
డైవింగ్ చేయకూడదు కాదు, సిక్స్ తర్వాత చేయకూడదు.
దూకకూడదు. ఇదిగో నో డైవింగ్ అంటే దూకకూడదు.
ఆహా, సిక్స్ తర్వాత చేయకూడదని అనుకుంటారా?
జీరో పాయింట్ సిక్స్ అంటే లోతు.
Okay okay, zero point six నాకు ఇందాక అర్థం కాలేదైతే. సిక్స్ పిఎం తర్వాత మనం స్విమ్ చేయకూడదు అనేసి అయితే అనుకున్నాను. అక్కడ జీరో పాయింట్ సిక్స్ అని ఉంది కదా, అది వచ్చేసి జీరో పాయింట్ సిక్స్ లోతు అంట. అంటే లోతు తక్కువ ఉంది కాబట్టి ఇట్లా మనం స్విమ్మింగ్ పూల్లో దూకుతాం కదా, అలా దూకే ప్రయత్నం చెయ్యొద్దు, డైవింగ్ చెయ్యొద్దు అనేసి అయితే అక్కడ మనకు రాసుంది. తుడుచుకో, వెళ్దాం. అమ్మయ్య, ఫైనల్గా స్విమ్మింగ్ అయిపోయి బయటకైతే వచ్చేసామండి. చాలాసేపు బ్రతిమిలాడితే కానీ వీళ్ళిద్దరైతే బయటికి రాలేదు. ఈ kides club వెనకాల మా మ్యాంకు గాడు వాటర్ యాపిల్ ట్రీ చూశాడంట. ఎక్కడ మళ్ళీ ఇటు వచ్చావేంటి?
లోతు
ఇక్కడ? ఆహా, ఇప్పుడు మనం ఆ వాటర్ యాపిల్స్ని అయితే ఒక రెండు కోసుకొని వద్దాం. ఇగోండి ఇవన్నీ వాటర్ యాపిల్సే. ఏ ఒక్కటి తీ చాలు, చాలా ఉన్నాయి.
ఇంకొక
ఇగోండి చెట్టుకు మొత్తం వాటర్ యాపిల్సే.
మన పెద్ద కాయ దొరికింది. దీని తీయకుంది.
చాలు చాలు, సారీ సారీ, చాలు వచ్చేసాయి.
తీయకుంది.
వచ్చే వచ్చే వచ్చే, తీయకు తీయకు. ఏది చూపించు.
అయిపోయింది.
చాలు. ఎన్ని కోసం?
నీకు రెండు, నాకు రెండు, విద్యుకోటి.
పద. సక్సెస్ఫుల్గా వాటర్ యాపిల్స్ని అయితే కోసేసాము, దొంగతనం చేసాం. అలా ఏం లేదు, వెనకాల చెట్టు ఉంది, మనకు ఒకవేళ కావాలనుకుంటే మనం కోసుకోవచ్చు అనమాట. సో మా స్విమ్మింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడియో మొత్తం ఓకే, మాది కాదు, నాది కాదు, మా పిల్లల స్విమ్మింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
నీది కాదు, మాది.
ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.